రెండు వేల పద్దెనిమిది చివరన రాజకీయ లబ్ధి కోసం కోట్ల కుటుంబాన్ని కర్నూలు జిల్లాలో గెలిపించడానికి వేసిన ఎత్తుగడే గుండ్రేవుల వేదవతి ప్రాజెక్టులకు శంకుస్థాపన అని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి పేర్కొన్నారు. యుద్ధ ప్రాతిపదికన నిధుల విడుదల జరిగిందని కూడా ఆయన చెప్పారు. ఇదే తరహాలో కడప ఉక్కు పరిశ్రమని నిర్మించాల్సిందే అని ఆయన డిమాండ్ చేశారు. అంతవరకు ఎన్డీఏలో ఉండి రెండు వేల పద్దెనిమిది చివరిలో సీఎం రమేష్ బీటెక్ రవిలతో ఏకంగా ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
ఈ జిమిక్కులను పట్టించుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో కోట్ల కుటుంబాన్ని, తెలుగుదేశం పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడించడం జరిగిందని డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి గుర్తు చేశారు. మరి ఇప్పుడు కోట్ల కుటుంబం సీఎం రమేష్ కూడా రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు. మళ్ళీ ఎన్డీఏలో కూడా కలిసే ఉన్నారు కదా. గుండ్రేవుల వేదవతి ప్రాజెక్టులను ఎందుకు ఈ ప్రభుత్వం నిర్మించడం లేదన్నదే మన రాయలసీమ ప్రాంత ప్రజల ప్రశ్న అంటూ ఆయన నిలదీశారు. అలాగే విభజన చట్టంలో ఉన్న కడప ఉక్కు పరిశ్రమను నిర్మించకుండా ఏదో కంటి తుడుపు చర్య కోసం చిన్న ఉక్కు పరిశ్రమ నిర్మిస్తున్నట్లు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆగత్యాన్ని మన రాయలసీమ ప్రాంత ప్రజలు ఎందుకు ప్రశ్నించకూడదు, జై రాయలసీమ అని ఎందుకు నినాదించకూడదు అని డాక్టర్ కుంచం పేర్కొన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఒప్పించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని, యుద్ధ ప్రాతిపదికన అప్పుడు ఇచ్చిన హామీలను కార్యాచరణలోకి తేవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. లేనట్లయితే రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని ఆయన హెచ్చరించడం జరిగింది.